నమస్కారం, CBR TV NEWS కి స్వాగతం. ఎమ్మిగనూరు నియోజకవర్గ ధర్నా ఘటనపై కేసు నమోదు వివరణ. ప్రజాస్వామ్య బద్దంగా నిరసన తెలిపిన అక్రమ కేసులు, పోలీసు వ్యవస్థను రాజకీయాలకు వాడుకుంటున్నారా?
ఎమ్మిగనూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్ట రేణుక గారి ఆదేశాల ప్రకారం పట్టణ అధ్యక్షులు Kamarthi Nageshappa, municipal vice chairman D Nazeer Ahmed, Emmiganur మండల ఎంపీపీ కేసన్న, నందవరం మండల అధ్యక్షులు శివరెడ్డి గౌడ్, జిల్లా అధికార ప్రతినిధి యూకే రాజశేఖర్, చేనేత జిల్లా అధ్యక్షులు ఎంకే శివప్రసాద్, నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు విరూపాక్షి రెడ్డి, కనకవీడు పేట శ్రీనివాసరెడ్డి గారు కలిసి మీడియాతో మాట్లాడుతూ, రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదహారున ప్రజల సమస్యలపై శాంతియుతంగా ధర్నా నిర్వహించిన సందర్భంలో ప్రభుత్వం కేసు నమోదు చేయలేదు, కానీ ఇప్పుడు ప్రక్షిప్త కేసులు నమోదు చేయడం ద్వారా తమ పోరాట ఆత్మవిశ్వాసాన్ని చిత్తు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో ఎమ్మిగనూరు డీఎస్పీ వారి కార్యాలయం నుంచి తీసుకున్న నోటీసుల ఆధారంగా A one Ravikumar Reddy, A two U K Rajasekhar, A three B R Basireddy, A four D Nazeer Ahmed, A five Kadirikota Sunil Kumar, A six J Sivareddy Goud, A seven Bhimireddy, A eight Kesanna వీరిపై కేసులు నమోదు చేసినట్లు తెలియజేయడం జరిగింది. ప్రజల సమస్యలపై మేము శాంతియుత పోరాటం చేసినప్పుడు ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు తమ అధికార దుర్వినియోగం ద్వారా తప్పుడు కేసులు పెట్టి మమ్మల్ని రాజకీయంగా అడ్డుకోవాలని ప్రయత్నిస్తున్నారు, కానీ మేము భయపడే ప్రసక్తి లేదు. మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇలాంటి తప్పుడు కేసుల ద్వారా ఎదుర్కొని విజయం సాధించారు. ఆయన చూపించిన మార్గాన్ని అనుసరిస్తూ మేము ముందుకు సాగిపోతామని వారు పేర్కొన్నారు. ఈ ఘటనపై ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్ట రేణుక గారు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి తప్పుడు కేసులు పెట్టడం వల్ల ఎవరికీ ప్రయోజనం కలగదు. ప్రభుత్వ వ్యవస్థలను ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ఉపయోగించాల్సింది, కేవలం రాజకీయ కక్షలను పరిష్కరించడానికి ఉపయోగించకూడదు. ఈ కుట్రలకు తగిన సమాధానం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఆమె పేర్కొన్నారు. ఇట్లు వైఎస్ఆర్సీపీ కార్యాలయం, ఎమ్మిగనూరు.
ఎస్ఐ గారిని దూషించారని చెప్పి కేసు పెట్టడం జరిగింది అని వాళ్ళు మాకు తెలియజేయడం జరిగింది. మేము వాళ్ళని ప్రశ్నించాము, సార్ పదహారో తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నాడు జరిగిన ద ధర్నా కార్యక్రమంలో జరిగినటువంటి సంఘటనను మీరు పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు దాదాపుగా నెల రోజులు తర్వాత మీరు స్పందించి కేసు పెట్టినాము రండి అని పిలవడం ఎంతవరకు సమంజసం సార్? ఇది రెండు పదహై పదహారో తేదీ జరిగిందనుకో, ఇప్పుడు మీరు కంప్లైంట్ దారుడు ఎవరు? మన పట్టణ ఎస్ఐ డాక్టర్ నాయక్ గారు. వారు ఒక ఉన్నత పోలీస్ అధికారి, ఆయనకి అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు. మళ్ళీ పదహారో తేదీ జరిగినటువంటి సంఘటనను పదిహేడుకో పద్దెనిమిదికో కేసు పెట్టి ఆయన పెట్టాలనుకుంటే కేసు పెట్టి ఆయన పిలిపించాలి. కానీ ఆ విధంగా అట్లాంటి ఏం జరగలేదు. డైరెక్ట్గా పన్నెండో తేదీ కేసు పెట్టి మమ్మ మమ్మల్ని అందరినీ దాంట్లో చేర్చి మాపై ఎస్సీ ఎస్టీ ఆట్రాసిటీ కేసు పెట్టడం, దీని వెనక ఎవరున్నారనేది మీకు ఈరోజు మీడియా సమావేశంలో తెలియజేయాలనే ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా మాపై ఈ కేసులను ఈ కేసులు పెట్టించిన పెట్టించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు వారికి మేము ఒకటే తెలియజేస్తున్నాం. మీరు ఈరోజు కొత్త సాంప్రదాయం తీసుకొచ్చారు. ఈరోజు మీరు, రేపు మేము మేము మీరు వేసే కేసులు ఎన్నైనా కానీ మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకా మాకు నాలుగేళ్ళు ప్రతిపక్ష హోదా ఉంటుంది, మీరు అధికార పార్టీలో ఉంటారు. ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి, ఎంతమందిని వేధిస్తారో వేధించుకోండి, కానీ మేము భయపడం. మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కేసులకు భయపడలేదు. పదహారు నెలలు జైల్లో ఉన్న వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తికి అప్పుడు జరిగిన అన్యాయానికి ఆయన సీఎం అయ్యారు. అదేవిధంగా ఆయన కార్యకర్తలుగా మెలుగుతున్నటువంటి మేము, మాపై వస్తున్నటువంటి ఈ కేసులు, ఆయన నుంచి మాకు మీరు పెట్టే ఈ కేసులు ఎన్నైనా మేము భరిస్తాం అని మీకు తెలియజేస్తున్నాం. అందులో ముఖ్యంగా ఈ ప మా పార్టీ మా మా పార్టీ తరఫున పెట్టినటువంటి ఈ కేసులను మా ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మేడం గారు తీవ్రంగా